హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీ అందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు అండి. ఇవాళ వ్లాగ్ వచ్చేసి మా జ్యోత్స్న బజార్కి వెళ్దాం అంటుంది. వర్షాలేమో ఆగకుండా పడుతున్నాయండి. దాదాపు 2 రోజుల నుంచి బజార్కి వెళ్దాం అక్క అని చెప్తా ఉంది. మేము ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని బయలుదేరదాము అనుకునేసరికి వర్షాలు పడతానే ఉన్నాయండి. ఇంకా వర్షాల్లో బజార్లకి వెళ్తే బజార్లు ఎలా ఉంటాయో మనందరికీ తెలిసిందేలేండి. ఇక్కడైతే సాయి తాళం నేను వేస్తా అంటే నన్ను వేయనీయట్లేదు, ఆ అబ్బాయికి ఏమో వేయడానికి రావడం లేదు, అదేమంటే కొట్టబోతున్నాడు అండి నన్ను. ఇంకా ఫైనల్ గా తాళం అయితే వేశాడు. ఇంకా ఆటో కోసం అయితే నిలబడి ఉన్నామండి. చూడండి ఫ్రెండ్స్, వర్షం పడి నీళ్ళు అయితే ఇంటి ముందు ఎలా అయినాయో. 2-3 రోజుల నుంచి వాతావరణం అయితే ఇట్లానే ఉంటుందండి. ఏదైనా అంటారు చూడండి ఫ్రెండ్స్, ఎండలు కాస్తే ఎండలు కాసినాయి అంటారు, వర్షాలు కొడితే వర్షాలు కొట్టినాయి అంటారు. చలి తట్టుకోలేము, దేనికి ఏది కూడా తట్టుకోలేము. కానీ అంటే ఏదైనా మితిమీరి వచ్చినప్పుడు మనం కూడా చిరాకు చిరాకు అనిపిస్తుందండి మనకు కూడా. ఆట అతను చెయ్యి ఊపినా కానీ ముందుకెళ్ళిపోయాడు. ఇంక మళ్ళీ అద్దంలో చూసుకున్నాడేమో, వెనక్కైతే వచ్చాడండి. బజార్కి అయితే బయలుదేరిపోయాము. పరశురామ నగర్ నుంచి లక్ష్మీ నగర్ వరకు మా ప్రయాణం అయితే చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ ఫస్ట్ బ్యాగుల షాప్ లోకి అయితే వచ్చామండి. మా జ్యోత్స్న గొడుగు తీసుకుంటా అన్నది. ఇంతకుముందు రెడ్ కలర్ లో చిన్న గొడుగు ఉండిందండి, అది సాయి ఇరక్కొట్టేశాడు. జ్యోత్స్నకి నేనైతే ఒక గొడుగు అయితే బాకీ ఉన్నానండి. ఇప్పుడైతే ఇలా రెయిన్బో కలర్స్ లో ఈ గొడుగు అయితే తీసుకుంది. అంకుల్ అయితే 300 చెప్పాడు, 250 అయితే ఇమ్మన్నాడు. నేనైతే 200కి అడిగాను. ఇంకొక 20 ఇయ్యండి 30 ఇయ్యండి అని అంటా ఉన్నాడు. 200కి అయితే తీసుకున్నామండి ఫైనల్లీ. అంకుల్ కూడా తెలిసిన అంకులే. ఎక్కువ పెట్టామా తక్కువ పెట్టామా రేట్ అనేది కామెంట్స్ లో చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫ్యాన్సీ షాప్కి వెళ్తున్నాము, గాజుల షాప్కి. ఎందుకురా జ్యోత్స్న అంటే మొన్న ఇప్పుడు నల్లపూసల దండ చూసిందంట, అది ఉందా అయిపోయిందో పోయి అడుగుదాం అక్క అన్నయ్యని, ఉంటే తీసుకుందాం అనేసి ఫ్యాన్సీ షాప్లోకి అయితే వెళ్ళామండి. బ్యాడ్ లక్, జ్యోత్స్న చూసిన దండ అయితే వేరే వాళ్ళు తీసేసుకున్నారు. ఇంకా మిగిలిన ఉన్నాయి అయితే చూపిస్తా ఉన్నాడండి. అంటే జ్యోత్స్న చూసిందేమో షార్ట్ అనమాట, ఆ చిన్న చైను. అన్నయ్య ఏమో అన్ని లాంగ్ చైన్లు అయితే ముందు పెట్టాడండి. ఈ అన్నయ్య కూడా తెలిసిన అన్నయ్య, ఆల్మోస్ట్ షాపులు వాళ్ళందరూ తెలిసిన వాళ్ళే ఉండారండి, ఎందుకంటే ఇప్పటికీ వెళ్తూ ఉంటాం కాబట్టి. బాగా కాస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్ అనాల పూసల చైన్లు, 1000 రూపాయల పైనే ఉన్నాయండి. ఇంకెందుకులే అనేసి తీసుకోలేదు. ఇంకా అక్కడి నుంచి A to Z బజార్కి వచ్చామండి. ఇక్కడైతే ఉండని వస్తువు లేదండి. పిల్లలు ఆడుకునే బొమ్మలు ఉన్నాయి కదా, ఇక్కడికి వచ్చేసరికి సాయి పిచ్చి వచ్చేసిద్ది. పిచ్చి అంటే ఇంకా క్రాక్ వచ్చేసిద్ది అనమాట. అంటే ఏ ఒకటి బొమ్మలు కొని అడుగుతా ఉంటాడు. ఇప్పటికే ఇంట్లో చాలా ఉన్నాయండి. ఆడుకుంటాడా అని అనుకుంటే అసలు ఆడుకోడు, తీసుకెళ్ళి అన్ని బీరువాలో పెడతా ఉంటాడండి. ఇంకెందుకు అనవసరమైన ఖర్చులు అవసరం అనేసి నేనేం కొనియట్లేదు. ఆ ABCD letters ఉన్నాయండి ఇంట్లో, మళ్ళీ అది ఒక ప్యాకెట్ కొనియమంటున్నాడు. దాని మీద 150 రూపీస్ ఉంది. అవసరమా ఫ్రెండ్స్ అనవసరమైన ఖర్చులు? ఇక ఉన్నాయి కదా సాయి అంటే వింటలేదండి, నాకు కొత్తవి కావాలని అంటా ఉన్నాడు. నేనైతే కొనిలేదండి. నా ఉద్దేశం ఏంటంటే మనకి ఏది అవసరమో అదే కొనుక్కోవాలి ఫ్రెండ్స్. అనవసరమైన ఖర్చులన్నీ పెట్టుకుంటే ఒక రూపాయి ఖర్చు అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ రూపాయి మనకు తిరిగి రమ్మంటే రాదండి. ఎంతో కష్టపడితే కానీ డబ్బులు అనేవి మనకు వస్తున్నాయి. మనకి కష్టపడితే వచ్చే డబ్బులు ఖర్చు చేయటానికి ఒక్క 2 నిమిషాలు కూడా పట్టదండి, మంచినీళ్ళు అయిపోయినట్టు అయిపోతాయి. అంటే ఒక నీళ్ళ వాడకం డబ్బు ఖర్చు వాడకం ఒకటే అంట, అట్లా అయిపోతాయండి. ఇక్కడైతే నాకు డోర్ మ్యాట్స్ అవసరం, ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే ఆ టైల్స్ కదండి, తుడిచినప్పుడల్లా కొంచెం కాళ్ళు జారుతూ ఉన్నాయి. బయట నుంచి వచ్చినప్పుడు ఆ కాళ్ళు తుడుచుకోకుంటే బండ్ల మీద అంతా మరకలు పడతా ఉన్నాయండి. అందుకనేసి డోర్ మ్యాట్స్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ డోర్ మ్యాట్స్ లో కూడా 50 రూపాయల కాడి నుంచి ఉన్నాయండి. ఇప్పుడు మీకు చూపించిన 100 రూపీస్కి ఒకటి, రెండు అయితే తీసుకున్నాను. ఇంకా జ్యోత్స్న గల్లా పెట్టుకుంటుందండి డబ్బులు దాచిపెట్టుకోవడానికి. ఎందుకురా అంటే అక్క ఏ డబ్బాలు వేసినా కూడా ఖర్చు అయిపోతున్నాయి అక్క, దీనికైతే తాళం పెట్టుకోవచ్చు కదా, దాచి పెట్టుకుంటాను డబ్బులు అని అయితే అందండి. మంచి ఆలోచనే కదా, తీసుకో జ్యోత్స్న అని ఆ డబ్బా అయితే తీసుకుంది ఇంకా జ్యోత్స్న. ఇంకా మేము చేసిన షాపింగ్ అంతా ఇంటికి వెళ్ళినాక అసలు ఏమేమి కొన్నామో చూపిస్తామండి. ఇది వచ్చేసి మ్యాచింగ్ సెంటర్, లైనింగ్స్ కావచ్చు, ఇక డ్రెస్సులకు కానీ బ్లౌజులకు కానీ ఏదైనా ఇంకా అన్నీ ఏడే తీసుకుంటా ఉంటాం ఎక్కువ శాతం. ఇంకా అక్కడి నుంచి ఇంటికి అయితే వచ్చాము. మేము కొన్న వస్తువులు జ్యోత్స్న వాళ్ళ ఇంట్లో నీళ్ళు ఆగుతాయండి, పాపం కూలర్లు వేస్తారు కదా మోటారు, ఆ మోటార్ పైప్ అయితే తీసుకుంది. ఎందుకంటే వర్షం పడ్డప్పుడల్లా నీళ్ళు ఎత్తిపోయాలండి, అమ్మాయికి అదొక కష్టం ఉంది. ఇంక ఇదైతే స్విచ్ చేస్తే ఆ బాత్రూంలో పైప్ పడేసామనుకోండి ఇంక నీళ్ళు అనేవి వెళ్ళిపోతాయి. అదిగోండి లైటర్ తీసుకుంది. ఇంకా బట్టలు పెట్టుకునే క్లిప్పులు, ఇంకా కావాల్సిన వస్తువులు నేనైతే ఈ ఫ్యాబ్రిక్స్ మొత్తం నేను తీసుకున్నాయండి. కొద్దిగా ఆన్లైన్లో సేల్ పెడదామని తీసుకున్నాను. అలాగే నా దగ్గరకు వచ్చే కస్టమర్లు నచ్చితే కొనుక్కొని నా దగ్గరే కుట్టించుకుంటా ఉంటారండి టాప్స్. వీటికైతే నాకు తెలిసి లైనింగ్లు కూడా ఏం అవసరం లేదండి. ఉట్టి కుట్టేసుకున్నా కూడా ఆ ఒంటికి అనేది హాయిగా ప్రశాంతంగా ఉంటాయి. చూడటానికి కూడా చాలా నీట్గా కనపడతాయి అండి. అందుకని ఈ 5 కలర్లు అయితే నేను తీసుకున్నాను. జోష్న అన్ని చీరల మీద మ్యాచ్ అయ్యేటట్టు బ్లౌజ్ కొని అక్క అని అడిగింది. ఇంకా గోల్డ్ కలర్లో ఇలా వర్క్ బ్లౌజ్. ఇది నాకు వైట్ శారీ మీదకి నేను ఒకటి బచ్చల పండు కలర్ బ్లౌజ్ వేసుకుంటాను. అది ఇది సేమ్ క్లాత్ అండి, కాకపోతే అది బచ్చల పండు కలరు, జోష్న తీసుకుంది గోల్డ్ కలరు. ఇంకొన్ని ఇది వర్క్ వేయడానికి వాళ్ళ అన్నయ్య పెట్టిన శారీ, వర్క్ వేయడానికి అయితే ఈ శారీ మీదకి బ్లౌజ్ తీసుకుంది. వాళ్ళ పాప ఫ్రాక్ ఒక క్లాత్ తీసుకుంది. ఇంకా ఈ డోర్ మ్యాట్లు అయితే నాయండి. నేను బజార్కి వెళ్ళి ఈ డోర్ మ్యాట్లు ఒక్కటే కొన్నాను. ఇంకా ఆటో ఛార్జీలు కావచ్చు అన్ని పాపం జోష్ననే పెట్టుకుందండి. ఇంకా ఫైనల్లీ మా షాపింగ్ మొత్తం అయితే ఇది. ఇంటికి వచ్చినాక మా జోష్ననే కూర్చొని చూపిరా అంటే చూపిస్తా ఉంది. మా అంకమ్మ కూడా వచ్చిందండి. టీ పెట్టి అంకమ్మ అంటే టీ పెడతా ఉంది. టీ కూడా చాలా బాగా పెడుతుందండి అంకమ్మ. అంటే ఎక్కువ మందికి తక్కువ పాలతో టీ పెట్టాలంటే అది మా అంకమ్మకే సాధ్యం అండి. ఎందుకంటే పలచగా పెట్టినా కానీ టీ టేస్ట్ బాగుంటాయి. యాలక్కాయలను అది అల్లం అవి రెండు వేసి బాగా పెట్టిద్ది. అయితే వీడియో తీస్తున్నాను నన్ను మాకని చెప్పి చూడండి ఆ కటన్ పట్టుకొని వచ్చి ఎట్లా చేస్తుందో. ఇలా ఫన్నీ ఫన్నీగా అయితే ఉంటామండి. 3 కొప్పులు ఒక చోట కలవంటారు, అది ఎంత మటుకు నిజం నాకైతే తెలియదు. మేమైతే సరదాగానే ఉంటామండి. బాయ్.